ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉత్పత్తి ప్రకరణము నూట అరవై తొమ్మిదవ భాగం. ఇప్పటి వరకు వశిష్ఠ మహర్షి పదే పదే మనసు యొక్క తత్వాన్ని గురించి సుదీర్ఘమైనటువంటి బోధన సలిపారు రామచంద్రుల వారికి. చెలిపి rama అనఘా అంటున్నాడు. అనఘా, ఎక్కడి నుంచో అకస్మాత్తుగా ఉదయించిన ఈ చిత్తానికి ఇన్ని ప్రయత్నంతో మోక్షం కొరకే వినియోగించు అన్నాడు. ఎక్కడి నుంచో వచ్చింది అనే మాట ఎందుకు వాడాడంటే, వశిష్ఠ వశిష్ఠ మహాదేవుడు రాముడేమని అడుగుతాడేమో మళ్ళీ, ఈ చిత్తం ఎక్కడి నుంచి వచ్చింది, దీని కథ కమామిష ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అని మళ్ళీ ప్రశ్నేస్తాడేమోనని వశిష్ఠ మహాదేవునికి సంశయం కలిగి ఉంటుంది. ఎక్కడి నుంచో వచ్చిందయ్యా, ఇది ఎక్కడి నుంచో వచ్చింది చిత్తం, ఈ చిత్తం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, దీన్ని గురించి విచారించిన మానేసి ఈ వచ్చి ఈ ఉన్నటువంటి చిత్తాన్ని, మనసుని ఏ విధంగా మార్చుకోవాలి, ఆత్మ చైతన్యంలో దీన్ని ఎలాగా ఈ మనసుని లయం చేసుకోవాలి. అదే కదా, ఈ మనస్సుని ఆత్మలోకాన్ని లయం చేసేసుకుంటే మనకి పీడా పోతుంది, ఇంకా అసలు బాధే ఉండదన్నమాట. మనం చేయాల్సిందల్లా మన అమనస్క స్థితి తెచ్చుకోవడమే, మనస్సుని లేకుండా చేసుకోవడమే. మనసును లేసుకు లేకుండా చేసుకోవడమే మనం చేయాల్సింది. మనసును లేకుండా చేసుకోవడం అంటే ఆలోచన లేకుండా చేసుకోవడమే అనమాట. మనం చేయాల్సిన పని అది, మనసుని లయం చేసుకోవాలి. అంతేగాని అదే మోక్షం అంటే పెద్ద మాట అన్నమాట. మోక్షం పొందవయ్యా నువ్వు అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహాదేవుడు కాబట్టి ఆ మాట అంటున్నాడు. మనం అనే మాట ఏంది, ఆ మనసుని మనోలయం చేసుకోవడానికి ఎలా ప్రయత్నించాలో అది చూడవయ్యా. నడిచిపోతూ ఉన్నాము, ఒక బురదలో కాలు వేసాము, చండాలమైనటువంటి బురద, కాలికి బురద అంటింది. ఆ బురద అంటినప్పుడు అలాగే అక్కడ నిలబడి ఈ బురద ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి ఒంట్లోంచి, ఎవరు తయారు చేశారు, ఇందులో ఈ బురదలో ఉన్న ఏంటేంటి కన్సిస్టెన్సీ ఎంత, ఇందులో దీంట్లో ఉన్నటువంటి ఏవేవి ఉన్నాయి, ఇవన్నీ ఆలోచన చేస్తూ కూర్చుంటామా మనము? కూర్చోము. వెంటనే ఏం చేస్తాము, ముందు వెళ్ళి అది కూర్చున్నందువల్ల ప్రయోజనం ఏమీ లేదు, అది ఎండిపోతుంటుంది కాలు, ఇంకా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి త్వర త్వరగా వెళ్ళి దాన్ని కడుక్కోవాలన్నమాట. కాబట్టి నీవు ఈ ఆలోచనలన్నీ కాకుండా ఆ మనసుని, ఇంతవరకు మనసుని మనం అలాగని చెప్పి వశిష్ఠ మహాదేవుడు వదలడు, ఈ మనసు మళ్ళీ మన వెంటాడుతుంది. త్రూ అవుట్ యోగ వాసిష్టము మా how to control mind అన్నదే, అదేవిధంగా ఈ సృష్టి అన్నది ఏమీ లేదు, ఇదంతా చిత్తభ్రాంతి అన్నది చెప్పడమే yoga vasistam యొక్క ఉద్దేశం. మళ్ళీ మళ్ళీ ఇంకొక రూపంలో రాముడు ఇంకో ప్రశ్న ఇస్తాడు, మళ్ళీ వశిష్ఠ మహాదేవుడు మళ్ళీ ఇంకో రూపంలో సమాధానం ఇస్తాడు. మనమేమి ఆశ్చర్యపోనక్కర్లేదు.
కాకపోతే ఇప్పటి వరకు చెప్తున్నాడు, ఇంకా ఆపవయ్యా, నువ్వు దీన్ని ఎలా లయం చేసుకోవాలో చూడు, అది ఎలా వచ్చింది ఏందన్నది మనకు వద్దు అనే మాట ఈ వాక్యంలో మనకి అర్థమవుతుందన్నమాట. బాబు రామచంద్ర, ఈ ఇప్పుడు మనం చెప్పిన చూసావే ఈ చిత్తాన్ని చిత్తాన్ని మనం ఎలాగా ఆ లయం చేసుకోవాలో, అదేవిధంగా ఈ చిత్తమే ఈ మానవుని యొక్క మానవుని సంసారానికి బంధిస్తోంది. బంధానికి మోక్షానికి రెండిటికీ కారణమే. మన ఏవ మనుష్యానాం కారణం బంధ మోక్షయో. మనస్సే జీవుని బంధిస్తుంది, మనస్సే విడుదల మోక్షాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ బంధ మోక్షాలకి చిత్తమే కారణము అనేటువంటి ఈ సత్యాన్ని నీకు చెప్పడానికి నీకు ఒక మంచి కథ చెప్తాను. కథ రెడీగా ఉంటాయి మన వశిష్ఠ మహాదేవుని బుర్రలో, వెంటనే కథ చెప్తున్నాడు. ఇది కూడా చాలా విచిత్రమైనటువంటి కథ అన్నమాట. ఇది చాలా విచిత్రమైన వినోదపూర్వకంగా ఉన్నటువంటి కథని చెప్పబోతున్నాడు. దీన్ని చిత్తోపాఖ్యానం, మొన్న లీలోపాఖ్యానము, ఐందవోపాఖ్యానము అలాగా మనం చూసాం కదా, ఇది చిత్తోపాఖ్యానం అన్నారు. ఇదో ఒక విచిత్రమైన కథని వశిష్ఠ మహాదేవుడు మన ముందు ఉంచబోతున్నాడు అన్నమాట. మళ్ళీ కథలోకి వెళ్ళిపోదాం. ఏమంటున్నాడు వశిష్ఠ మహాదేవుడు? rama, శూన్యము అతి భయంకరము, సువిశాలము, శాంతి అశాంతిమయము. చూడండి ఈ లక్షణాలన్నీ ఇవి మనం బాగా మనసులో పెట్టుకోవాలి. అది శూన్యమైనదట. ఎలాంటిదా అడవి? ఒక అరణ్యం ఉందట. అరణ్యం ఎలా ఉంటుందంటే శూన్యమైందంట, అది అతి భయంకరమైందట, అది చాలా విస్తారమైందట. శాంతి అనేది ఏ కోశాన అక్కడ లభించదట. అటువంటి అరణ్యం ఒకటి ఉంది, అడవి ఒకటి ఉంది. ఆ అడవి ఎట్టాడిదంటే చిన్నది కాదు, విస్తారమైందంట అది. ఆ విస్తారాన్ని చెప్పడానికి ఏమంటున్నాడంటే వంద యోజనాలు ఒక అణురూపంలో ఉందట. యోజనం అంటే పన్నెండు, ఎనిమిదో పన్నెండో మైళ్ళ మైళ్ళు మైళ్ళు అంద అన్ని వంద యోజనాల స్థలం వచ్చి ఒక చిన్న అణువు రూపంలో, అంటే అంత విస్తారమైంది అని చెప్పడానికి వశిష్ఠ మహర్షి ఆ ఉదాహరణాన్ని చెప్తున్నాడు అనమాట. అట్లాంటి విశాలమైనటువంటి అడవి ఒకటి ఉందయ్యా. అక్కడ ఒకడున్నాడు, ఒక విచిత్రమైన మానవుడు ఉన్నాడట. వాడు ఎవడంటే వాడి వెయ్యి చేతులు ఉన్నాయట, వాడికి వెయ్యి కళ్ళు ఉన్నాయట. అర్థమైందా? శరీరం ఏమో కొండంత శరీరం అంటే భయంకరాకారుడు ఒకడు ఉన్నాడనమాట. ఒకడు వాడికి వెయ్యి చేతులు వెయ్యి కళ్ళు, ఇంతలో పెద్ద శరీరం అనమాట. అతను ఎప్పుడూ కూడాను ప్రశాంతంగా ఉండడు. ఎందుకంటే ఆ అరణ్యమే అశాంతిమయం కదా. వాడు ఎప్పుడు అశాంతిగా ఉంటాడనమాట, వ్యాకులంతో ఉంటాడు, ఎప్పుడు డిస్టర్బ్డ్గా ఉంటాడనమాట. ఎప్పుడు వాడి స్థిమితం అనేది వాడి ముఖాన్ని ఏ కోశానా కనపడదనమాట. ఎప్పుడు అశాంతిగా అస్థిమితంగా వ్యాకుల చిత్తుడై ఉంటాడు. వాడు ఏం చేస్తాడు? వెయ్యి చేతులు ఉన్నాయి కదా, వెయ్యి చేతుల్లో పెద్ద పెద్ద గదల్లాంటి ఆయుధాలని, రాళ్ళు ఏమన్నా గ గద రూపంలో ఉన్న రాళ్ళు వాటిని వెయ్యి చేతులు వెయ్యి పట్టుకుంటాడంట. పెట్టుకొని వాడు ఏం చేస్తుంటాడంటే విచిత్రంగా వాడి వీపుని వాడినే కొట్టుకుంటూ ఉంటాడట. చూడండి, Yoga vasistamలో చెప్పే ప్రతి కథ వెనుక ఒక పరమార్థం ఉంటుంది. ఆ కథని చూసి మనం ఎప్పుడు కూడాను దాన్ని ఏంటా అనేటువంటి ఆ తక్కువ అభిప్రాయం మన మనసులోకి రాకూడదు. దీని వెనక కూడా ఒక గొప్ప పరమార్థం ఋషి పెట్టి ఉంటాడు, పెట్టి ఉన్నాడు అన్నమాట. ఆ వెయ్యి చేతులతో ఆ ఆయుధాలతో కొట్టుకుంటున్నాడు, తను తానే కొట్టుకుంటూ పరిగెత్తుతూ ఉన్నాడు అనమాట. కేకలు వేస్తూ పరిగెత్తున్నాడు. ఎట్టా పరిగె మైళ్ళ మైళ్ళ కొద్ది పరిగెత్తున్నాడు. పరిగెట్టి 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 ఒళ్ళంతా గాయాలైపోయినాయి. కొట్టుకుంటున్నాడు కదా విపరీతంగా, ఆ గాయాలై ఒళ్ళునన్నీ కూడాను చేతులు కాళ్ళు అంతా ఛిద్రమైపోతున్నాయి అన్నమాట. ఆ ఛిద్రమైపోతూ ఉన్నటువంటి ఆ స్థితిలో ఒక పెద్ద బావి ఎదురొచ్చిందనమాట. బావి పాత పాడుబడిన బావి, అంధకూపం అనమాట. లోపల చీకటి, కారు చీకటితో ఉన్నటువంటి బావి, బావిలో ఢమా అని పడిపోయినాడు అనమాట. వశం తప్పి పడిపోయాడు అనమాట. ఆ పడిపోయినాక కొద్దిసేపు వాడి వల్ల కాలే పైనికి రావడానికి అలా ఇలా ఇలా ఎలా ప్రయత్నించి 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 ఎలాగోలాగా మళ్ళీ మెల్లగా ఆ మెట్లు పట్టుకుని అలా ఎక్కి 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 బయటికి వచ్చాడనమాట. బయటకు వచ్చి గమనున్నాడా, మళ్ళీ పరుగులు అంగించాడనమాట. మళ్ళీ పరిగెత్తి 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 పోతూ ఉన్నాడు. ఒక ఎట్టబెట్టి చెప్తున్నాడంటే వశిష్ఠ మహర్షి ఇక్కడ మిడత దావానల్ మిడత దావానలంలో పడ్డట్టు అనేటువంటి పోలికని చెప్తున్నాడు. ఒక మిడత పోయి ఆ అరణ్యంలో కలిగినటువంటి అగ్నిలో పడిపోయినట్టుగా వీడు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పోయి పెద్ద ముళ్ళ పెదలో ఢమా అని పడిపోయాడు. మళ్ళీ ఆ ముళ్ళ పెద నుంచి సర్దుకొని అలా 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 వీడు విడ ముళ్ళులన్నీ విడమ విడదీసుకుని మళ్ళీ అక్కడి నుంచి లేపి మళ్ళీ ఆ ఆయుధాలతో కొట్టుకుంటూ కొట్టుకుంటూ మళ్ళీ పరుగులు తీశాడు. ఇట్లా పరుగులు తోస్తూ తీస్తూ పోతూ ఉంటే ఒక చల్లని అరటి తోట, మంచి పచ్చని చల్లని మనోజ్ఞమైనటువంటి అరటి తోట చల్లగా ఉందన్నమాట. అప్పుడే నీళ్లు పెట్టున్నారు, ఆ వాతావరణం అంతా చాలా చల్లగా. అరటిలో అరటి తోటలో పరిగెత్తాడు అనమాట. పరిగెత్తి ఒక కొద్దిసేపు అలా ఉన్నాడు, ఉండొచ్చు కదా వాడు, మళ్ళీ పరిగెత్తాడు బయటికి. మళ్ళీ పరిగెత్తి మళ్ళీ అదే విధంగా కొట్టుకుంటూ మళ్ళీ పరిగిస్తూ పరిగిస్తూ పోయి మళ్ళీ బావిలో పడ్డాడట. మళ్ళీ బావిలోంచి మళ్ళీ పైకి వచ్చాడు, మళ్ళీ అరటి తోటలో పడ్డాడు, మళ్ళీ ముళ్ళ పొదలో పడ్డాడు. అరటి తోట, బావి, ముళ్ళ, ఈ విధంగా వీడు పరిగెత్తు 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 ఈ విధంగా వాడి యొక్క ప్రహసనం సాగుతూనే ఉన్నదట. అర్థమైందా? సరే, ఈ సమయంలో నేను నేనంటే ఎవరు, వశిష్ఠ మహాదేవుడు కదా చెప్తున్నది రాముడికి. rama, అదే సమయంలో నేను అలాగా అరణ్యంలో తిరుగుతున్నాను, ఎందుకో ఏదో పని మీద, ఆయన వనవిహారి ఋషి కదా, అడవిలో తిరుగుతున్నాను నేను. నేను తిరుగుతూ తిరుగుతూ ఈ పరిగె చాలాసేపటి నుంచి చూస్తున్నాను, ఏంటబ్బా వీడు ఇలా పరిగెత్తున్నాడు, ఆ బావిలో పడ్డాడు, మళ్ళీ లేచాడు, మళ్ళీ పరిగెత్తాడు, మళ్ళీ ఏంటిది, ఎందుకు ఇలా చేస్తున్నాడు ఇతను అని గబగబా పోయి వాడిని అలాగా జుబ్బ పట్టుకుని ఆపి, అరే ముందుకు పోనీకుండా అడ్డగిచ్చాడు. మరి అడ్డగిచ్చి, ఏమయ్యా ఇది, ఏమైంది నీకు, ఎందుకు ఇలా చేస్తున్నావు, నీకేం కావాలి, ఈ విధంగా ఎందుకు నువ్వు మోహంతో ఈ విధంగా వశుడువై ఈ విధంగా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నావు అని అడిగాడట వశిష్ఠుడు.
అప్పుడట వాడు వాడేం ఏం చెప్పాలి సమాధానం ఏం చెప్పాడంట, ఏ ఓ మనిషి, నేనెవణ్ణి కాను, నేనేం చేయడం లేదు, నువ్వెవడవయ్యా నన్ను చెడగొడుతున్నావు, ఎవడవే, ఎక్కడో శత్రువయ్యా నువ్వు, నన్ను వచ్చి నన్ను వచ్చి బాధిస్తున్నావు నువ్వు, అయ్యయ్యో నా కర్మ, నీ కంటపడ్డానే, అటు సుఖం లేదు దుఃఖం లేవు, నేను నాశనం అయిపోయాను నీ కంటపడని వశిష్ఠుడి మీద ఒక్క ఒంటి కాలు మీద లేచేట వాడు. ఓరి వారి ఏంట్రా బాబు చాలా విచిత్రంగా ఉంది, నిన్ను నువ్వు కొట్టుకుంటున్నావు కదరా, నేనేం చేశాను నిన్ను, నేను నిన్ను ఇబ్బంది నాశనం అయిపోయానంటావే నా వల్ల, నిన్ను నువ్వు కొట్టుకుంటూ నేనేం చేశాను నాన్న అని వశిష్ఠుడు అడిగాట. వీడు ఏం చేశాడు, ఆ గందరగోళం అయిపోయిన అవయవాలన్నీ ఒక్కసారి ఒంటిని చూసుకున్నాడు. చూసుకున్నట విపరీతంగా ఒక్కసారి ఓ అని ఏడ్చాడట, అయ్యో నాను ఇలా అయిపోయాను ఇలా అయిపోయాను అంటూ. కొంతసేపటికి ఆ ఏడుపు ఆపేసి మళ్ళీ అట్లాగే మళ్ళీ ఇంకొకసారి అలా చూసుకుని విపరీతంగా నవ్వుతూ, అంటే ఒకసారి విపరీతంగా ఏడ్చాడు, ఇంకొకసారి విపరీతంగా ఏడుస్తున్నట్ట. వెంటనే ఆ అవయవాలన్నింటినీ పరిత్యజించాడట. అంటే ఒకసారి తల ఊడి పడిపోయిందంట, చేయి ఊడి పడిపోయిందంట, వక్షస్థలం పడిపోయింది, పొట్ట పడిపోయింది, ఇలా అంగాలన్నీ క్రమం క్రమంగా అన్ని డబడబడబడ పడిపోయినాయి అనమాట. ఒరే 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 ఏంట్రా నాయన వీడు ఇట్లా ఉన్నాడు అనుకుంటూ అలా ఇంకొంచెం దూరం నడిచిపోయాట వశిష్ఠుడు. ఆడు ఇంకొకటి ఇట్టాటి వాడే పరిగెత్తున్నాడట. ఇటువైపు చూశాడు, ఇంకొకడు పరిగెత్తున్నాడు అనమాట. చూడండి, ఈ విధంగా ఎటువైపు చూసినా రకరకాల రకరకాల మనుషులు రకరకాల ఆకారాల్లో, ఇదే ఆకారాల్లో వాళ్ళ వాళ్ళు హింసించుకుంటూ పరిగెత్తుతూ పరిగెత్తు పరిగెత్తు పోతూ ఉన్న పోవడం గమనించాడనమాట. కొందరేమో ఆ దాంట్లో కూపంలోంచి పైకి ఎక్కుతూ ఉన్నాడు, మళ్ళీ కింద పడుతూ ఉన్నట్ట, ఎక్కుతూ ఉన్నాడు కింద పడుతూ ఉన్నట్ట. మరొకడేమో అరటి తోటలోకి పోతున్నట్ట, మళ్ళీ పరిగెత్తూ ఉన్నట్ట. అర్థమైందా? వాడిని కూడాను మళ్ళీ ఆపి ఇందాక వేసిన ప్రశ్నలు ఏమిటబ్బాయి నువ్వెందుకు ఇలా ఉన్నావు, ఏంటి ఇక్కడ అని అడిగాడు వశిష్ఠుడు అనమాట. అడిగాను నేను, ఎవరు వశిష్ఠుడు. అయినా రామా నా ప్రశ్నలు వాళ్ళకి కొందరికైతే అసలు అర్థమే కాలేదట, ఈయన ఏం అడుగుతున్నాడో కూడా అర్థం కాలేదంట. అర్థం కాకుండా వెళ్ళిపోయారు కొంతమంది. కొంతమంది ఏంటంటే అర్థం కాకుండా అలాగా చూసి నీకేం తెలీదు, మూర్ఖుడివి, పాపాత్ముడు, దుష్టుడివి అంటూ నిందించడం మొదలుపెట్టారు కొంతమంది. కొంతమంది ఏం చేశారు, అలాగా కాసేపు అట్లాగా విన్నట్టు విని అలాగా వెళ్ళిపోయారన్నమాట. కొంతమంది ఏంటంటే ఆ ప్రశ్నలు విని ఈ ఏదో మంచిగా చెప్తున్నాడే ఈయన అని దగ్గరకు వచ్చి ఒకరో దగ్గరకు వచ్చి ఆగారట. మరి కొంతమంది ఇంకా దగ్గరకు వచ్చి అలాగే బుద్ధిగా నేను చెప్పిన బోధనంతా విని కొంచెం శాంతిని పొందారన్నమాట. కొందరేమో అందకోపంలో పడిపోయారు, మరికొందరేమో అరటి తోటలోనే ఉండిపోయారు, మరికొందరేమో నా ప్రశ్నలు కొంత విని నన్ను తిట్టారు, మరికొందరేమో కొంచెం ముందుకు వచ్చారు, మరి ఇంకొంచెం మంది నా ముందుకు వచ్చి నేను చెప్పిన మాటల్ని కొద్దిగా విన్నారు.
కొందరు పోయి ముళ్ళ పదల్లో పడ్డారు. మళ్ళీ ఈ విధంగా రకరకాల మనుషులందరూ కూడాను అక్కడంతా కూడాను వాళ్ళు ఆ దిక్కు తోచకుండా తిరుగుతూ ఉన్నారు అని చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. వెంటనే రాముడు ఆ రాముడు అనకముందే వశిష్ఠుడు ఇంకా చెప్తున్నాడు రాముడికి, rama ఆ అరణ్యం అయ్యా ఇంకా ఉందయ్యా, ఆ అరణ్యం నిండా ఈ దృశ్యాలు పూర్తిగా నిండిపోయి ఉన్నాయి, అది ఇప్పటికీ అరణ్యం అలాగే ఉంది, ఆ అక్కడ ఉన్నటువంటి మనుషులు అలాగే ఉన్నారు. అది కాదు rama, ఆ అరణ్యం నువ్వు కూడా చూచావు, నువ్వు కూడా అరణ్యాన్ని చూచావు, అయితే నీ బుద్ధి లేతది కాబట్టి నీకు ఇంకా దాన్ని గుర్తించలేకుండా ఉన్నావు. అరణ్యం అనేది గాఢమైన తమస్సుతో కూడిందయ్యా, ముళ్ళ పొదలు భయంకరమైనటువంటి ఆ స్థితిలో ఉన్నటువంటిది ఆ అరణ్యం. అర్థమైందా? ఈ అజ్ఞానులు, జ్ఞానం లేనటువంటి వాళ్ళందరూ కూడాను దాన్ని సుందరమైనది అని భావిస్తూ అలాగే దాన్ని సేవిస్తూ ఉన్నారు rama అని ఆపాడు వశిష్ఠ మహర్షి. రేపు రాముల వారి బుర్రలో ఏ ప్రశ్న ఉన్నదో, ఏం ప్రశ్న వేస్తారో దానికి వశిష్ఠులు ఏం సమాధానం చెప్తారో రేపటి అంశంలో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం.